Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మీద ఎవరివైనా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయా అనేది మనం చూద్దాము. సో మేబీ మీ మీద మీ పార్ట్నర్కి మధ్య గొడవలు రావడానికి కానివ్వండి, మీ పార్ట్నర్ చేంజ్ అవ్వడానికి కానివ్వండి, మీ లైఫ్లో నెగిటివ్గా అవ్వడానికి కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఎవరైనా నెగిటివ్ ఎనర్జీస్, మేబీ అది వశీకరణం లాంటివి అయ్యి ఉండొచ్చు, బ్లాక్ మ్యాజిక్ లాంటివి అయ్యి ఉండొచ్చు, లేకుంటే మందు పెట్టడం లాంటివి ఇలాంటివి కానివ్వండి, లేకుంటే మీ మీద ఈర్ష్య అండ్ అసూయ అండ్ నరదృష్టి లాంటివి, ఇలాంటివి ఏవైనా కూడా మీ మీద అనేవి ఉన్నాయా అనేది మనం చూద్దాం ఈరోజు రీడింగ్ అయితే అదే. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, మెసేజ్ అనేది చేయండి, వాట్సాప్ మెసేజ్ అనేది. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి, మీ నేమ్ అనేది తలుచుకోండి, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఎవరైనా చూడొచ్చు, ఇది మేల్స్ are females ఎవరి గురించి అయినా చూడొచ్చు అండ్ ఎవరైనా కూడా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్, ఏ టైంలో అయినా కూడా మీకు ఈ వీడియో కనిపించినప్పుడు ఆ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి, ఎనర్జీస్ అనేవి. సో ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో, సో కొంతమందికి ఏంటంటే 100% కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమందికి 60 to 70% connect అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది 10% కూడా కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. సే ఏదైతే పాజిటివ్నెస్ వస్తుందో అదైతే క్లైమ్ చేసుకోండి, ఏదైతే నెగిటివ్నెస్ ఉందో అది మీకు సంబంధించింది కాదని అయితే అనుకోండి. సో చూద్దాము, మీ లైఫ్లో ఎవరివైనా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ మీద పడుతున్నాయా, మీ లైఫ్ మీద ఎఫెక్ట్ అనేది అవుతున్నాయా? ఎవరి నెగిటివ్ ఎనర్జీస్ అయినా మీ లైఫ్ మీద ఇప్పుడు ప్రెజెంట్ రన్ అవుతున్నాయా చూద్దాం. Knight of Swords, Two of Wands, Three of Pentacles, Page of Cups, Five of Swords, the Strength, Three of Wands, Ace of Pentacles, the Death, the Wheel of Fortune, Three of Swords, Two of Pentacles, the Hanged Man, Six of Pentacles, the Judgment. So present అయితే మీ మీద ఎవరైనా నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయా అంటే, మీ మీద నెగటివ్ ఎనర్జీస్ ఎవరైనా ఉన్నాయా అంటే తప్పకుండా డార్క్నెస్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఎవరివో నెగటివ్ ఎనర్జీస్ అనేవి మీ మీద పడడం కూడా జరిగిందనమాట. అంటే మేబీ మీరు మంచిగా ఉండుంటారు, మేబీ పాస్ట్లో మీరు ఒకళ్ళకి సహాయం చేసే పొజిషన్లో ఉండుండొచ్చు. మీ లైఫ్లో ఏదైతే ఎలాంటిది కూడా అంటే ఎలాంటిదంటే ఎలాంటి లోటు లేకుండా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండుండొచ్చు. సో మేబీ ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే చూడ్డానికి బాగుండడము, మీ లైఫ్లో అన్నీ హ్యాపీగా ఉండడం, మంచి పిల్లలు ఉండడము, లేకపోతే మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే కనుక మంచి లైఫ్ అనేది, మంచి జాబ్ అనేది జాబ్ చేస్తూ ఉండడము, మంచి పార్ట్నర్ కూడా దొరుకుని ఉండొచ్చు. అది లవ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటి వాటన్నిటి వలన ఎవరో ఏమైందంటే మీరు అన్ని కంఫర్ట్స్ అనేవి లైఫ్లో అన్ని కంఫర్ట్స్ అనేవి మీ లైఫ్లో వచ్చాయి. సో దాని వలన ఎవరైతే మీకు బాగా కావాల్సిన వాళ్ళే, మేబీ అది రిలేటివ్స్ అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైతే ఉన్నారో మీరు హ్యాపీగా ఉండడము చూడలేక వాళ్ళ నెగటివ్ ఎనర్జీస్ అనేవి పాస్ చేయడం అయి ఉంది. మేబీ కొంతమంది బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా జరిగినాయి. అండ్ ఇంకొంతమందికి ఏంటంటే నరదృష్టి లాంటిది కూడా ఉందన్నమాట మీ లైఫ్ మీద. సో దానివల్ల ఏంటంటే అంటారు కదా నరదృష్టికి నల్లరాయన పగిలిపోతుందని. సో అలాంటి సిచ్యువేషన్ ఉండడం వల్ల ఒకప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, ఫ్యామిలీస్తో కానివ్వండి, బయట కానివ్వండి, చాలా ఎంజాయ్ చేస్తూ లైఫ్లో కంఫర్ట్స్ ఏవైతే మీకున్న దాంతోనే సాటిస్ఫైగా ఉండేవాళ్ళు. ఏదో ఎక్కువ ఎక్కువ సంపాదించాలనో, ఎక్కువ మనీ ఉండాలనో, లగ్జరీ లైఫ్ ఉండాలనో మీరు ఎప్పుడూ కూడా కోరుకోలేదనమాట. ఏదైనా కూడా మీకున్న దాంట్లోనే మీరు తృప్తిగా బతికేవాళ్ళు, స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అనమాట. ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయిపోవడము, ప్రతి చిన్నదానికి ఇది నాకు లేదే అన్న డిసప్పాయింట్మెంట్ అనేది మీ లైఫ్లో ఉండేది కాదు. ఏదైతే మీకు తెలిసిన వాళ్ళు ఈ నరదృష్టి కానివ్వండి, బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఏవైతే చేశారో వాటి వలన ఏమవుతుందంటే, వాటి వలన మీ లైఫ్ అనేది చాలా చాలా రివర్స్ అయిపోయింది ప్రెజెంట్ అయితే. ఒకప్పుడు చాలా హ్యాపీగా లైఫ్లో ఏ లోటు లేదు అనుకున్నట్టుగా బతికిన మీరు ప్రెజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఏమీ చేయలేని సిచ్యువేషన్లో లైఫ్ అనేది ఒక బర్డెన్ లాగా అయిపోయిందనమాట. అది మీకు ఏదైతే ఏదైతే మీరు లైఫ్‌లో కోరుకున్నారో మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, లవ్ రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళతో హ్యాపీగా ఉండాలి, నా లైఫ్‌లో నేను ఒకరికి ఇచ్చే విధంగానే ఉండాలి తప్ప, ఒకళ్ళ నుంచి తీసుకునే విధంగా ఉండకూడదు. ఎందుకంటే మీరు మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్. ఒకళ్ళకి ఎవరైనా మీకు దగ్గరికి వచ్చి హెల్ప్ చేయమని అడిగితే కంపల్సరీ మీ సైడ్ నుంచి ఆ టైంలో మీ దగ్గర లేకున్నా కూడా ఎంతో కొంత సహాయం అనేది వాళ్ళకి చేసి పంపిస్తారు. ఈవెన్ మీ దగ్గర లేకపోయినా పక్కన వాళ్ళ దగ్గర తీసుకునైనా ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్. కాబట్టి మీ లైఫ్ ఏమయ్యేదంటే ఎప్పుడు ఒకళ్ళకి ఇచ్చే విధంగా ఉన్న పొజిషన్‌లో ఉన్న పర్సన్స్ అలా మొత్తం రివర్స్ అయిపోయింది. మీ లైఫ్ ఒక బర్డెన్‌లా అయిపోయిందనమాట. అంటే మోయలేని భారంగా అయిపోయిందనమాట. ఇటు రిలేషన్‌షిప్ ఇష్యూస్ వచ్చాయి. రిలేషన్ పరంగా కూడా గొడవలు జరగడము, మిస్‌అండర్‌స్టాండింగ్స్ వచ్చి విడిపోవడము, మీ పార్ట్నరు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టేసి వదిలేసి వెళ్ళిపోవడం కానివ్వండి. అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, మీరు ఒకప్పుడు ఎలా అయితే ఒకళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఉన్నారో, మీరిప్పుడు ఇంకొకళ్ళు హెల్ప్ అడిగే విధంగా అయిపోయారనమాట. మీ లైఫ్ అనేది అలా అయిపోయింది. టోటల్ రివర్స్ అయిపోయిందనమాట. మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది, అంటే మీ తలరాత అనేది మొత్తం రివర్స్ అయిపోయింది. ఒకప్పుడు చాలా హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా లైఫ్‌లో ఇది కావాలి, ఇది లేదు అన్న మిస్సింగ్ ఫీలింగ్ అనేది ఎప్పుడు మీ లైఫ్‌లో ఉండేది కాదు. అలాంటిది కొన్ని రోజుల నుండి ఏందంటే కొంతమందికైతే కొన్ని మంత్స్ నుంచి కూడా ఉండుండొచ్చు. కొంతమందికి 1 are 2 years నుంచి కూడా ఉండుండొచ్చు. సో, ఎలా అయిపోయిందంటే కంప్లీట్‌గా రివర్స్ అయిపోయిందనమాట. ఏంటి ఈ లైఫు ఒకదాని తర్వాత ఒకటి సమస్య వస్తూనే ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. మీరు ఒక ప్రాబ్లమ్ నుంచి బయటకు వచ్చేలోపే ఇంకొక ప్రాబ్లమ్ అనేది ఎంటర్ అవ్వడము, హెల్త్ ఇష్యూస్ రావడము, ఎమోషనల్ పరంగా కనెక్ట్ అయ్యి బాధపడిపోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. అయిపోయింది మీ లైఫ్ అనేది. సో, మెయిన్ వచ్చేసి నరదృష్టి అనమాట. మీరు హ్యాపీగా ఉండడం చూడలేని పర్సన్స్, అది కూడా మెయిన్‌లీ మీకు బాగా కావాల్సిన వాళ్ళే. అది కూడా మేబీ రిలేటివ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి. ఫ్యామిలీలో కూడా ఉంటారు కదా! కొంచెము కజిన్ సిస్టర్స్ లాంటి వాళ్ళు, లేకుంటే కో సిస్టర్స్ లాంటి వాళ్ళు, తోటికోడలు లాంటి వాళ్ళు, బ్రదర్స్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా వాళ్ళ నెగెటివ్‌నెస్ అనేది ఎక్కువగా పడిందనమాట. లేకపోతే మీ అత్తగారు లాంటి వాళ్ళు కానివ్వండి, ఇలా ఎవరో ఒకళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అండ్ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మాత్రమే చూపిస్తుందనమాట. వాళ్ళ వలన మీరు ఏదైతే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారన్న విధంగా ఆలోచించి వాళ్ళ నరదృష్టి అనేది మీ మీద బాగా ఎఫెక్ట్ అయిందనమాట మీ లైఫ్ మీద. ప్రెజెంట్ అయితే లైఫ్ ఒక బర్డెన్‌గానే కాకుండా ఎటు పోతుందో కూడా అర్థం కాకుండా ఉంది. డే అండ్ నైట్ ఆలోచించుకుంటూ ఇటు రిలేషన్‌షిప్ ఇష్యూస్ రావడము, మీ పార్ట్నర్ కూడా ఆలోచించుకోకుండా మిమ్మల్ని బ్లేమింగ్ చేసి వదిలేసి వెళ్ళిపోవడము, మీరు కూడా ఇంకెంత వాటికైనా మనం మాత్రమే కావాలి అని అనుకోవాలి, వాళ్ళకి కూడా ఉండాలి కదా అని చెప్పి మీరు కూడా ఇంకా సరిపోని మన నుండి దూరంగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారని అనుకుంటే వాళ్ళని హ్యాపీగా ఉండనిద్దామని కూడా మీరు ఆలోచించుకుని మీ లవ్ని మీరే మీ అంతట మీరే సఫర్ అవుతున్నా కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కానివ్వండి, వాళ్ళకి మేబీ వాళ్ళు బ్లాక్ కూడా చేసుకొని ఉండుండొచ్చు. సో, అన్ని రకాలుగా నిద్రలేని రాత్రులు గడుపుతూ, ఏడుస్తూ, ఎందుకిలా ఒకదాని తర్వాత ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట మీకు. ఎప్పుడూ కూడా ఏదైనా మనీ ఈ చేతిలో నుండి వస్తుంది, అలా నీ చేతిలో నుండి వెళ్ళిపోతుంది. అది ఇంట్రెస్ట్లు కట్టడానికి కానివ్వండి, లేకుంటే ఎవరికైనా ఇవ్వడానికి కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఏదైనా మనీ సేవింగ్ ఒక అట్‌లీస్ట్ ఒక 500 ఒక 1000 సేవ్ చేసుకుందాం అనుకున్నా 2000 అనేవి ఖర్చు అనేవి వచ్చేస్తున్నాయి అనమాట ఏదో ఒక రూపంలో. అలాంటి మనీ బ్యాలెన్సింగ్ అనేది చేసుకోలేకపోతున్నారు. వచ్చినట్టుగా వెళ్ళడము, అసలు అప్పుల గోల కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అసలు ఏంటి నా లైఫ్, ఒకప్పుడు నేను ఎలా బతికాను, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయింది అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారు. అండ్ మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే అన్నీ కూడా సడన్గా జరిగిపోయినాయి అనమాట. మీ లైఫ్లో ఏదైనా కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగిపోయింది. మేబీ అది మీరు ఎవరికైనా మనీ ఇచ్చి వాళ్ళు ఎగ్గొట్టడం కానివ్వండి, వాళ్ళలో చీటింగ్ చేయడం కానివ్వండి, లేకపోతే మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినాయి. మనీ కొంతమందికి ఏంటంటే జాబ్ లాస్ అవ్వడం కానివ్వండి, కొంతమంది బిజినెస్ లాస్ అవ్వడం కానివ్వండి, కొంతమంది వేరే వాళ్ళకి షూరిటీ ఉంటే వాళ్ళు చీట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగిపోయి అన్ఎక్స్పెక్టెడ్గానే వితిన్ 1 ఇయర్లోనే ఒక మీ లైఫ్ అంతా కూడా రివర్స్ అయిపోయింది అనమాట. మీరు నలుగురికి పెట్టే విధంగా, నలుగురికి హెల్ప్ చేసే విధంగా ఉన్న మీరే ఒకళ్ళని అడిగే స్టేజ్లోకి వచ్చేసేసారనమాట ఇప్పుడు ప్రెజెంట్ అయితే. లైఫ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. సో, అది మీకు తెలుసు కానీ జాగ్రత్తగానే ఉండేవాళ్ళు అన్ని విషయాల్లో. కానీ కొన్ని కొన్ని ఏంటంటే మన చేతుల్లో లేని అయిపోతాయి అనమాట. తలరాతలో దాన్ని మనం అంత తొందరగా ఈజీగా మార్చుకోలేము కదా! సో, ఫైనాన్షియల్‌గా అయితే తొందరలోనే మళ్ళీ మీరు చిన్నగా స్లోగా మీకు రికవరీ అనేది అవుతుందన్నమాట. అప్పులుంటే అప్పులు తీరడం కానివ్వండి, లేకుంటే మీరు ఆల్రెడీ ఒక జాబ్ ఆర్ ఏదో ఒకటి చేస్తూ ఉండుండొచ్చు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. మేబీ వేరే బిజినెస్ చేసుకోవాలనో, లేకపోతే వేరే విధంగా ఏదన్నా పార్ట్ టైమ్గా చేసుకోవాలనో, లేకపోతే ఏదైనా పెట్టుకోవాలనో అని అనుకుంటారు. ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే మన ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం తొందరగా సాల్వ్ అవుతాయి అని ప్లానింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. లేదా కొంతమంది ఏంటంటే ఏదైనా స్మాల్ బిజినెస్ లాంటిది జాబ్ ఆర్ ఏదో ఒకటి చేసుకుంటూనే స్మాల్ బిజినెస్ లాంటిది పెట్టుకోవడం, లేదా వేరే బిజినెస్ పెట్టుకోవాలని ప్లానింగ్ చేసుకుంటూ ఉండొచ్చు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి. సో అలాంటి ప్లానింగ్ చేసుకున్న వాటన్నిటికి కూడా తొందరలోనే మీ లైఫ్లో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఫైనాన్షియల్ గ్రోత్ అనేది మీకు 100% ఒకేసారి వేలకు వేలు, లక్షలు లక్షలు లాభాలు వస్తాయని కాదు, కానీ హెల్ప్ అనేది ఫైనాన్షియల్‌గా స్లోగా ఇంప్రూవ్‌మెంట్ అనేది ఉంటుంది. మేబీ మీరు ఈరోజు ఒక 10 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఒక 15 రూపీస్ వరకైనా కూడా మీకు ప్రాఫిట్ వచ్చే విధంగా ఉంటుందన్నమాట. 10 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ రాకపోయినా ఒక 10 రూపీస్‌కి ఒక 15 రూపీస్ నెక్స్ట్ అట్లా డెవలప్ అవుతూ స్లోగా డెవలప్ అవుతూ మాత్రమే మీ లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. ఉన్న ప్రాబ్లం అనేది అన్ని రకాలుగా స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ లైఫ్‌లోంచి వెళ్తాయి. మెయిన్ మీరు ఏం చేయాలంటే ఈ ఏదైనా కూడా మీరేంటంటే కొంచెము అందరిని ఈజీగా నమ్మేస్తారన్నమాట. ఈజీగా నమ్మేయడం వల్ల అందరి దగ్గర ప్రతీదీ షేర్ చేసేసుకోవడము, ప్రతీదీ మీకు మేబీ మీరు ఒక ఫైనాన్షియల్‌గా ఏదైనా బాగుంటే గనక ఒక మంచి కారు కొనుక్కుందాం అనుకున్నారు, ఒక మంచి ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. ఇట్లా ఏమైనా ఉన్నా కూడా ఏమైనా మీ దగ్గర ఫైనాన్షియల్‌గా ఇన్వెస్ట్ చేయడానికి మనీ ఉన్నా కూడా పాస్ట్‌లో ఏంటంటే అందరికీ చెప్పుకోవడం వల్ల మీ వాల్యూ అనేది మీరేమనుకున్నారంటే సో నేను ఇలాంటి పొజిషన్‌లో ఉన్నారు కాబట్టి నేను చెప్పడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారన్న విధంగా మీరు ఆలోచించారు. కానీ వాళ్ళకి ఎలా అంటే సో వీళ్ళు బాగా డెవలప్ అయిపోతున్నారు, మనకన్నా మంచిగా ఉన్నారు, సో వీళ్ళు ఇలా ఉండకూడదు అని అసూయపడ్డము, నరదృష్టి అనేది పడ్డం వల్ల ఏంటంటే మీ మీద ఆ నెగటివ్ ఎనర్జీస్ అనేవి బాగా ఎఫెక్ట్ అయినాయి అన్నమాట. సో ఎప్పుడెప్పుడే మీరు రియలైజ్ అవుతున్నారు. సో మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకోవాలి, ఎంతవరకు షేర్ చేసుకోవాలో అంతవరకే షేర్ చేసుకోవాలి. ప్రతిదానికి కూడా ఆవేశపోయి కేరింగ్ అండ్ ఎమోషనల్ అయిపోయి మనం వాళ్ళకి ప్రతిదీ చెప్పకూడదని అయితే మీరు అనుకుంటున్నారు. సో ఒక్కొక్కటిగా ఇప్పుడు కొంచెం రియలైజ్ అయ్యారనమాట. ఏ విషయాన్నైనా కూడా కొంచెం ఆవేశంలో చెప్పేసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని వాళ్ళ ఇలా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఏదైతే ఉందో మన లైఫ్ దాన్ని మనం ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలో అప్పుడు మాత్రమే యాక్షన్ తీసుకోవాలి. అంతేకాని ప్రతిదానికి కూడా వాళ్ళకి సహాయం చేయాలి, వీళ్ళకి సహాయం చేయాలి అని చెప్పి వెళ్తే ఇప్పుడు ఈరోజు మీకు సహాయం చేయడానికి కూడా ఎవరు ఉండి అవసరమైన టైంలో ఎవరు మీరు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళు ఎవరు కూడా మీకు సహాయం చేయడానికి రెడీగా లేరు. కాకపోతే మీరు చేసిన మంచి వల్ల ఏంటంటే ప్రతి ప్రాబ్లంలో నుంచి కూడా అది బయటికి రాగలుగుతున్నారు. సో మీరు రియలైజేషన్ అవ్వాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ఏదైతే మిస్టేక్స్ మీ లైఫ్లో జరుగుతూ ఉన్నాయో మేబీ మీ అందరితో షేర్ చేసుకోవడం కానివ్వండి, అనవసరంగా ప్రతి ఒక్కళ్ళని గుడ్డిగా నమ్మేసి హెల్ప్ చేయడం కానివ్వండి, ఇవి ఏవైతే ఉన్నాయో కొన్ని మీరు రియలైజ్ అయ్యి లైఫ్ లెసన్స్ నేర్చుకుని పశ్చాత్తాపడి ఈ చేంజ్ అనేది నాలో మళ్ళీ తెచ్చుకోకూడదు అని మీరు చేంజ్ అయ్యి మీ మిస్టేక్స్ మీరు సెట్ చేసుకుంటారనమాట.
ఇప్పుడిప్పుడే కొంచెం చేంజ్ అవుతున్నారు. సో, మనీ విషయంలో కూడా మీరు చాలా కష్టపడుతున్నారు. ప్రెజెంట్ ఏందంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా మీ ఫైనాన్షియల్ గ్రోత్ కూడా తొందరలోనే రికవరీ అయ్యి మీ లైఫ్‌లో స్లోగా ఒక స్టెప్ పైకి వేయాలనైతే అనుకుంటున్నారు. అది తప్పకుండా జరుగుతుంది. సో, ముఖ్యంగా ఈ నరదృష్టి ఏదైతే ఉందో దానికి మీరు ఎప్పుడూ కూడా అలర్ట్‌గా ఉండాలనమాట. అండ్ కొంచెం రెమెడీస్ లాంటివి కానివ్వండి, ఉప్పుతో దిష్టి తీసుకోవడము, కొంచెం గుమ్మడికాయ లాంటివి ఇంటికి నరదృష్టి రాకుండా కట్టడము, ఇట్లాంటివి కొన్ని కొన్ని కనీసము ఒక మంత్లీ వన్స్, ఒక 3 మంత్స్‌కి ఒకసారైనా కూడా మనం చేసుకుంటా ఉండాలనమాట. దానివల్ల మన ఇంటికి ఎంతోమంది వస్తూ ఉంటారు. రిలేటివ్స్ కానివ్వండి, మనం బయట కూడా తిరుగుతా ఉంటాం కాబట్టి ఎవరి నెగెటివ్ ఎనర్జీస్ అనేవి మన మీద ఎఫెక్ట్ అవ్వకుండా అయితే ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే అనమాట. సో, వీలుంటే ఆంజనేయ స్వామి టెంపుల్స్‌కి అట్లా వెళ్ళండి. ఆ హనుమాన్ చాలీసా అనేది డైలీ చదువుకోండి. ఇలాంటివన్నీ చేయడం వల్ల మీ లైఫ్‌లో ఏవైతే నెగెటివ్ ఎనర్జీస్ అనేవి ఉంటాయో అవి మీ దాకా కూడా రానీయకుండా ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. ఈ దేవుడి పరంగా అంటే శాస్త్రీయంగా మనం ఏవైతే ఫాలో అవుతామో హనుమాన్ చాలీసా ఇలాంటివన్నీ కూడా మీలో మనోధైర్యాన్ని పెంచడమే కాకుండా మీ లైఫ్ కూడా చాలా చేంజ్ అనేది వస్తుంది. సో, ఇదనమాట. సో, కంపల్సరీ మీ లైఫ్‌లో ఎఫెక్ట్ ఉందా అంటే కొంత ఉందన్నమాట. కానీ అది కంప్లీట్‌గా ఉండడం కాదు. మీరు ఏదైతే ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మీరు ఏం చేయలేరు కాబట్టి జరిగిపోయిన పాస్ట్ గురించి, అది లవ్ రిలేషన్‌షిప్ కానివ్వండి, లేకపోతే మీ లైఫ్ గురించి కానివ్వండి, జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ కూర్చుంటే ఏమీ ప్రయోజనం అయితే లేదు. మీరు తీసుకోవాల్సిందల్లా నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటే లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, ఈ సమస్యల నుంచి బయటకు వస్తామనేది ఆలోచించుకుని, ఫ్యూచర్ గురించి ఆలోచించుకుని మాత్రమే ఏ స్టెప్ అయినా తీసుకోండి. సో, అప్పుడే మీ లైఫ్‌లో ఏదైతే ఉందో అది ఫైనాన్షియల్ స్ట్రక్ అయిపోయినవన్నీ, గొడవలు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్ మీరు ఏదైతే కోరుకున్నారో ఫ్రీడమ్ అనే మీరు నచ్చిన లైఫ్ అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. మీకైతే 100% మీరు న్యాయంగానే ఉన్నారు. బట్ మీకు న్యాయం జరిగిందా అంటే జరగలేదు కాబట్టి అన్ని రకాలుగా. సో, మీరే అన్ని రకాలుగా ఎమోషనల్‌గా కానీ అన్ని రకాల బ్యాలెన్సింగ్ చేసుకొని మీ సైడ్ నుంచి జస్టిస్ అనేది వస్తుంది ఫ్యూచర్‌లో. సో, మీకు ఏదైతే వద్దనుకుని వెళ్ళిపోయారో వాళ్ళు కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అంటే కంప్లీట్‌గా చేంజ్ అయ్యి వచ్చేసేస్తారని కాదు, వాళ్ళు మీ వాల్యూ తెలుసుకునే ఛాన్సెస్ కూడా కొంతమందిలో అయితే ఉందన్నమాట ఈ రీడింగ్‌లో చూసే వాళ్ళకి. సో, ఎప్పుడు కూడా ఏదైనా నెగటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు మనము కొంచెం మన జాగ్రత్తలో కూడా ఉండాలన్నమాట డైలీ కూడా. సో, ఎవరైనా హిందూస్ ఉంటే గనక కంపల్సరీ హనుమాన్ చాలీసా అనేది డైలీ ఒక 10 మినిట్స్ మాత్రమే పడుతుంది. ఎవరైతే చదువుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు హనుమాన్ చాలీసా అయినా కూడా పెట్టుకునైనా వినండి. మార్నింగ్ టైంలో, ఎర్లీ మార్నింగ్ టైంలో మనం లెగవగానే హనుమాన్ చాలీసా అనేది వినడము, సుప్రభాతానికి సంబంధించిన వినడం వల్ల ఆ వైబ్రేషన్స్ అనేది మీలో ఉన్న నెగటివ్ థాట్స్ కానివ్వండి, నెగటివ్ ఎనర్జీస్ని కూడా రిమూవ్ చేస్తుంది. సో, మెడిటేషన్ లాంటివి ఎంత పవర్ఫుల్లో ఇవి కూడా అంతే పవర్ఫుల్ అనమాట. ఏదైనా కూడా మనం నమ్మి చేయాలి, భక్తితో చేయాలి. అదే మెయిన్ దేనికైనా కూడా. అది నువ్వు కూర్చుని చేస్తావా, నుంచుని చేస్తావా, స్నానం చేసి చేస్తావా, స్నానం చేయకుండా చేస్తావా అని కాదు. ప్రశాంతమయంగా మన మనసు అనేది అక్కడ పెట్టి మాత్రమే మనం చదవాలన్నమాట, చెయ్యాలి ఏం చేసినా కూడా. సో, తప్పకుండా ఇలాంటి నెగటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండాలంటే తప్పకుండా ఈ హనుమాన్ చాలీసా కానివ్వండి, హనుమత్ బడబాల స్తోత్రం కానివ్వండి, ఇలాంటివి మీరు రెగ్యులర్గా అలవాటు చేసుకోండి మీ లైఫ్లో. 10 మినిట్స్ మనం డైలీ నంబర్ ఆఫ్ టైమ్స్ కనీసము ఎంత లేదనుకున్నా కూడా ఒక 4 to 5 hours అయినా కూడా మొబైల్ మీద స్పెండ్ చేస్తున్నాం. రీల్స్ చూడడం కానివ్వండి, షార్ట్స్ చూడడం కానివ్వండి, ఇంకా వీడియోస్ చూడడానికో ఇలా స్పెండ్ చేస్తూనే ఉంటారు. ఈ 24 అవర్స్లో ఒక 4 to 5 hours కనీసం మినిమం అయినా కూడా మొబైల్కి యూజ్ చేస్తాం. సో, ఆ మొబైల్కి యూజ్ చేసే టైంలో అట్లీస్ట్ మీకోసమే కదా, మీ లైఫ్ చేంజ్ అవ్వడానికే కదా, ఒక అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ మీరు ఆ హనుమాన్ చాలీసా వీడియో పెట్టుకున్నా కూడా వినడానికైనా ఒక 10 మినిట్స్ మాత్రమే పడుతుంది. చదివినా కూడా ఒక 10 మినిట్స్ మాత్రమే పడుతుంది. సో, ఆ టయాన్ని మీరు మీకోసం పెట్టుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో చేంజ్ అనేది మీరే చూస్తారు. ఫస్ట్ డే నుంచి మీరు 21 డేస్ అయ్యేసరికి మీ లైఫ్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. తప్పకుండా ఇలాంటివి ఏవైతే నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయో నా మీద ఎఫెక్ట్ అవుతున్నాయి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇదైతే ఫాలో అవ్వండి. సో చూద్దాం, బాబా గైడెన్స్ కూడా చూద్దాం మనం మీ లైఫ్లో. బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు అనేది కూడా మనం చూద్దాము. Cut, clear, cancel. So ఏవైతే ఉన్నాయో బాధపడే విషయాలు కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీస్ సంబంధించినవి కానివ్వండి, పాస్ట్లో జరిగినవి కానివ్వండి, ఏవైతే మిమ్మల్ని బాధను కలిగించి నెగిటివ్గా అనిపిస్తాయో అవన్నీ కూడా మ్యాక్సిమం మీరు అవాయిడ్ చేయడానికి, మీ మైండ్లో నుండి తీసివేయడానికి మాత్రమే ట్రై చేయండి.
నిరుపేదలకు సేవ, సేవా దానము ఆత్మవృద్ధికి ఖచ్చితమైన మార్గములు. ఎప్పుడు కూడా ఆల్రెడీ మీకు హెల్పింగ్ నేచర్ ఉంది. అది ఎలాంటి వాళ్ళకి చేయాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్షిప్‌కి వాల్యూ ఇచ్చే పర్సన్స్ మీరు. సో, దానివల్లే ఎవరు అడిగినా కూడా హెల్ప్ చేసేస్తున్నారు. మీరు మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. మేబీ నేను హెల్ప్ చేయడం వల్ల వాళ్ళ లైఫ్ మంచిగా ఉండదు. ఆ ప్రాబ్లమ్‌లో సాల్వ్ అవుతారు. మేబీ వాళ్ళు నాకు హెల్ప్ చేయకపోయినా నేను వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల నాకు ఎవరైతే హెల్ప్ చేయలేని సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు హెల్ప్ చేయలేదో నేను బాధపడినట్టుగా వాళ్ళు బాధపడకూడదు అన్న విధంగా మీరు ఉంటున్నారు. కానీ హెల్ప్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. సో, వీళ్ళకి మనం హెల్ప్ చేసే కన్నా అట్‌లీస్ట్ నిరుపేదలకి, పేదలకి కానివ్వండి, స్ట్రీట్ డాగ్స్‌కి నేను చాలా ప్రతి వీడియోలో కూడా ఎక్కువగా చెబుతూ ఉంటాను. స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, పక్షులకి కానివ్వండి, లేకుంటే బెగ్గర్స్‌కి కానివ్వండి, ఫుడ్ డొనేట్ చేయడం లాంటివి, అలాగే వాటర్, ఫుడ్ ఇలాంటివి ముఖ్యంగా సమ్మర్‌లో వాళ్ళకి ఏవైతే నీడ్స్ కావాలో అవి డొనేట్ చేయడం వలన మీ లైఫ్‌లో పుణ్యం రావడమే కాకుండా మీ లైఫ్‌లో ఉన్న పాపం ఏదైతే ఉందో, మేబీ కర్మ, పాస్ట్ లైఫ్‌లో జరిగిన కర్మ కానివ్వండి, మీ లైఫ్‌లో కొన్ని చేసిన మిస్టేక్స్ కానివ్వండి, అవి కూడా క్లియర్ అయిపోతాయి. సో, అలాంటివి చేసుకోండి. వాళ్ళని నమ్మి, వీళ్ళని నమ్మి మళ్ళీ వాళ్ళ తర్వాత చేయకపోతే వీళ్ళు నేను ఎంత చేసినా వీళ్ళు చేయలేదు అన్న ఫీలింగ్ కన్నా, ఇలాంటి వాటి వలన ఇలాంటివి చేసుకోవడం వల్ల మీ లైఫ్‌లో ప్లానెట్‌కి సంబంధించినవి రెమెడీస్ చేసుకున్నట్టు ఉంటది. మీ లైఫ్‌లో పాజిటివ్‌నెస్ కూడా వస్తది. ఎవరి నెగెటివ్ ఎనర్జీస్ కూడా మీ లైఫ్ మీద పడకుండా ఉంటాయి అన్నమాట. నమ్మకము మరియు విశ్వాసము, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసం బలంగా ఉండనివ్వండి. సో, మీరు ఆల్రెడీ కొంచెం స్ట్రాంగ్ పర్సన్. కానీ అప్పుడప్పుడు ఏమనిపిస్తదంటే, ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఎంత ఒక స్టెప్ ముందుకేస్తే 3 స్టెప్పులు కింద పడిపోతున్నానే అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఎప్పుడూ కాదు, సమ్‌టైమ్స్ ఆలోచిస్తున్నారు. సో, ఏదైతే మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారో దాన్ని మాత్రమే నమ్ముకోండి. లేదు నేను చేయగలను, నేను ఎందుకు పడితే పడ్డాను, పడ్డాను అంటే గనక కంపల్సరీ అది పైకి లెగవడానికి అన్నట్టుగా మీరు స్ట్రాంగ్‌గా మీ గురించి మీరు మీలో ఉన్న నెగెటివ్‌నెస్‌ని తీసేసి పాజిటివ్‌నెస్‌ని తీసుకుని నేను ఎందుకు చేయలేను? సరే ప్రాబ్లమ్ వచ్చింది. ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఎలా అనేది మీరు ఆలోచించే పర్సనే. అంతేకాని ప్రాబ్లమ్ వచ్చింది కదా అని బాధపడుతూ కూర్చునే పర్సన్ అయితే కాదు మీరు. సో, అలాంటి పర్సన్ కాబట్టి అప్పుడప్పుడు సమ్‌టైమ్స్ ఏమవుతదంటే మీరు ఆ నెగెటివ్ థాట్స్ అనేవి వస్తున్నాయి. వాటిని ఎప్పుడూ కూడా మీ దాకా రానివ్వకండి. మీ మీద మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌తో ఉండండి. తప్పకుండా మీ లైఫ్‌లో మంచి అనేది జరుగుతుంది. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. So, thanks for watching my video.